హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో పప్పు బిళ్ళలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలకి హాలిడేస్ కదా, సో ఏదో ఒకటైతే స్నాక్స్ తప్పకుండా చేయాల్సి వస్తుంది. సో ఇలా పప్పు బిళ్ళలు చేసి పెట్టేసుకున్నారంటే వన్ మంత్ వరకు కూడా నిలవ ఉంటాయండి. ఇప్పుడు ఈ పప్పు బిళ్ళలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కరకరలాడుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల పుట్నాల పప్పులు, అలాగే ఒక స్పూను నువ్వులు, కారానికి సరిపోయేంత ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని వీటిని పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనము పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పిండిని కలుపుకుందాము. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో నేను టూ కప్స్ వచ్చేసి రైస్ ఫ్లోర్ వేసానండి, బియ్య పిండి వేసాను. ఇప్పుడు ముందుగా మనం పొడి కొట్టేసుకున్న ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, అలాగే నానపెట్టేసుకున్న పెసరపప్పు అండి. పెసరపప్పు వేయటం వల్ల క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పు బదులు మీరు శనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కరివేపాకు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా చేత్తో కలుపుకోవాలి. ఆనియన్స్ పలుకులన్నీ కూడా విడిపోయి మనకి పిండిలో బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వేడి చేసిన నూనె వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా ఆ నూనె అంతా కూడా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే కలిపామంటే మనకి పప్పు బిళ్ళలు బాగా క్రంచీగా వస్తాయండి. గొండి పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పిండి కలుపుకోవటానికి చేతికి బ్యాంగిల్స్ అనేవి అడ్డు వస్తుంటాయి కదండి, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని పిండిని మరీ జారుడుగా కాకుండా గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండిని మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి తడుపుకోవడం వల్ల పిండికి బాగా వాటర్ అనేది పట్టి మనకి ఇలా ముద్దలాగా అవుతుందండి పిండి. ఈ విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా మనము గట్టిగా తడిపి పెట్టుకొని పిండేసిన ఒక క్లాత్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మళ్ళీ క్లాత్ అనేది పిండి పైన కప్పుతూ ఉండాలి. అప్పుడే మనకి పిండి అంతా డ్రైగా కాకుండా ఉంటుంది. ఇగోండి, ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని పెట్టుకుందాము.
ఇలా అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టేసుకున్నామంటే మనకి తొందరగా అయిపోతుందండి. పక్కన ఆయిల్ పెట్టేసుకోండి. ఇవన్నీ మనం ప్రిపరేషన్ చేసుకునే ముందే ఆయిల్ హీట్ ఎగుతుంది. గోండి, ఇప్పుడు ఒక నేను కవర్ తీసుకున్నానండి. మీ దగ్గర రోటీ మేకర్ అలాంటిది ఉంటే దానిపైనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన మరొక కవర్ వేసేసి ఇలా ఫ్లాట్గా ఉండే ప్లేట్తో ఒత్తేసుకోవాలి. గొండి, పప్పు బిళ్ళలు మనకి ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ మీద వేసేసుకుందాము. ఇలా అన్నీ ఒకేసారి చేసుకొని వేసుకోవటం వల్ల మనకి ఈవెన్గా పప్పు బిళ్ళలన్నీ ఫ్రై అయిపోతాయండి. ఇగోండి, మరొకటి కూడా ఒత్తి చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. రోటీ మేకర్ కంటే మనం ఇలా పేపర్ పైన వేసుకొని చేసుకోవటం వల్ల తొందరగా ఈజీగా అయిపోతాయి. పాల ప్యాకెట్ కవర్ కానీ ఇలా ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద అయినా కూడా ఒత్తేసుకోవచ్చు. ఇగోండి, మనకి పప్పు బిళ్ళలన్నీ కూడా ఒకే సైజులో వస్తాయన్నమాట. ఇలా రౌండ్గా బాల్స్ చేసుకొని పెట్టుకోవటం వల్ల. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేస్తున్నాను. ఇలా వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడే మనకి అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఫుల్ పెట్టేసుకోవటం వల్ల తొందరగా ఫ్రై అయిపోయి బ్లాక్గా అయిపోతాయి పప్పు బిళ్ళలన్నీ. ఇగోండి, నిదానంగా మనము కడాయి అంచుల నుంచి వేసామంటే చేతి మీద నూనె పడకుండా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి మనం టర్న్ చేసేసుకుందాము. ఇగోండి, పబ్బిళ్ళలన్నీ కూడా మనకి క్రంచీగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి వేసి చూపిస్తానండి. ఇందులో మనము పల్లీలు, పుట్నాలు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి కరివేపాకు వేయటం వల్ల ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇగోండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి వేసేటప్పుడు ఇంకొకటి పైకి వచ్చేటప్పుడు ఇంకొకటి వేసుకోండి. ఇలా అన్ని పబ్బిళ్ళలు కూడా సిమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి.
చాలా ఈజీ కదండి. రెండే రెండు కప్పుల బియ్య పిండితో మనకి ఇరవై ముప్పై దాకా పప్పు బిళ్ళలు అయితే వచ్చేసాయండి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి వన్ మంత్ వరకు కూడా నిల్వ పెట్టుకోవచ్చు మనము. ఇగోండి, పప్పు బిళ్ళలు రెడీ అయిపోయాయి. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇవి మనకి చల్లారే కొద్దీ కూడా బాగా గట్టిపడుతూ క్రంచీగా అయిపోతాయి. వీటిని స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవటం వల్ల వన్ మంత్ వరకు కూడా కరకరలాడుతూ ఉంటాయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.